ఎకరాలు ఉంది పెద్దాయన?
నాకా 2 ఎకరాల 28 గుంటలండి.
వస్తుందా rythubandhu?
రావట్లేదు, రావట్లే.
rythubandhu రావట్లేదా? ఏమంటున్నారు గవర్నమెంట్ వాళ్ళు?
దసరాకి ఇస్తున్నారండి, దసరా లేదు. దీపావళికి ఇస్తున్నారు, దీపావళి లేదు. ఇక ఇప్పుడు ఏంటంటే జనవరి 1 అంటారు, జనవరి 1 కూడా రాదు. ఏంటంటే మళ్ళా ఏంటంటే సంక్రాంతి వరకు ఇస్తామని అంటుండ్రు, అది ఇచ్చేది లేదు, రాదు.
అంటే చెప్పుకుంటా పోతా ఉన్నారు.
చెప్పుకుంటా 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 ఇట్లా నడుస్తుండండి. అంతకన్నా ఏం మించిన ఏది లేదు. rythubandhu లేదు మాకు. పంటలకు ఆడలకు ఫ్రీ 500 ఇస్తాం, 2200 ఇస్తున్నారు, అది కూడా లేదు.
2500 ఇస్తామని చెప్పారు.
గ్యాస్ ఫ్రీ అన్నారు, గ్యాస్ ఫ్రీ లేదు. ఏది లేదండి. ఏంటంటే మట్టి భూమిలో భూమి ఉన్న మట్టి నెత్తిన పూసుకోవాలి.
ఎట్లా కెసిఆర్ ఉన్నప్పుడు చేసిండ పనులు?
కెసిఆర్ ఉన్నప్పుడు చేసిన పని ఎవరు చేయలే.
అంతేనా?
మాకు ఏ పంటకు ఆ పంటకు, ఏ పంట ఆ పంట rythubandhu చేసిండు. ఏ పంట ఆ పంట rythubandhu చేసిండు. ఏ పంట ఏ పంట మాకు ఏంటంటే సౌకర్యం చేసిండండి.
సరే, నీ అనుభవం కొద్దిగా చెప్తున్నావా లేదంటే కెసిఆర్ మంచి చేసిండని? అంటే ఎట్లా?
అనుభవం అంటే ఈ 10 సంవత్సరాల నుంచి మాకు కెసిఆర్ rythubandhu ఇచ్చిండని అన్ని ఏంటంటే ఈ రేవంత్ రెడ్డి చేసిందంటే ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అని పెట్టిండు. ఫ్రీ బస్సు ఎవరికి? రైతు బంధుల రైతులు అండి. ఏ దేనికి పోతున్నాం మేము? ఏ బస్సులకి దేనికని పోతాం? పొద్దున్న లేస్తే మాకు కష్టం చేయండి, బుక్కెట్ దొరకదు, అంతేనా? మాకు ఏమైనా బస్సులకు మగవాళ్ళకు ఫ్రీ లేదు, ఆడవాళ్ళకు ఫ్రీ చేస్తే ఎవడు పడితే వాడు సిటీలో ఉన్న వాళ్ళు ఫ్రీ చేసిండు. మాకేమైనా సౌకర్యం చేసిండు రేవంత్ రెడ్డి? అదే ఒకటి. కానీ వాడు చేసింది ఏం మంచితనం లేదు, మాకు ఏ ఉపయోగం ఏం లేదండి.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వస్తుంది, గెలిపిస్తారా మరి మళ్ళీ?
సర్పంచ్ ఎలక్షన్లలో కెసిఆర్ ఈ మనకు టీఆర్ఎస్ ఎవడు నిలబడితే వానికే గెలిపించాలి, కానీ ఈ congres ప్రభుత్వం అసలే వద్దండి మనకు.
అంటే జనాలు అట్లా అనుకుంటారా?
జనాలంటే మా గ్రామం ఎట్లా అనుకుంటారో అదే అట్లా ఉండాలి. మాకు మాజీ సర్పంచ్ సీతారామ నాయకుడు ఆయన నిలబడుతుంటాడు, మళ్ళా ఏమవుతుందో మళ్ళా.
ఓకే, 10 సంవత్సరాలు మంచిగా చేసుకొచ్చిండు కెసిఆర్.
ఓకే, చేసిండు అండి. ఉన్న వాస్తవం చెప్పాలి, మనకి రోడ్డు మీద నిలబడి చేసిన పని మనం మంచి చేసిండు. rythubandhu ఇచ్చిండు. పింఛను వాళ్ళకు పింఛను 4000 ఇస్తాను, 4 ఇంతవరకు 4 లేదు. అదే పాత కెసిఆర్ ఇచ్చిన రైతు పింఛనే ఉంది. యాడ్ చేసిండు?
2000, 4000 ఇస్తలేడు.
అదే 2000 ఉంది. యాడిస్తాడండి? ఎవరికి ఇస్తాడు? వికలాంగులకు ఇచ్చాడు, కానీ ఈ అసలు ముసలోళ్ళకు ముండదులకు వాళ్ళకి ఇచ్చిండే లేదు. అంతే ఉంది. ఇంకేముంది అండి?
10 సంవత్సరాలు ఎట్లుండే?
10 సంవత్సరాలు ఇప్పుడు అది కాదండి, వరి పొలాలు కాగానే ఈ కాలువలు వదిలేది, ఇంతవరకు కాలువలు నీళ్ళు లేవు. ఈ పంటలు ఈ గవర్నమెంట్ వచ్చినాక ఒకేసారి ఒక నెల రోజులు వదిలిపెట్టిండు.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
ఇప్పుడు నా బంద్ పెట్టి నెల అవుతుంది. ఈ పంటలు ఎట్లా పండాలి?
ఎట్లా మరి ఇప్పుడు నీళ్ళు రాకపోతే మీ పరిస్థితి?
మా పరిస్థితి ఏముంది, పండిన వరకే పండుతుంది, ఎండిన వరకు ఎండిపోద్ది, అంతే ఉంటుంది.
అట్లా 10 సంవత్సరాలు ఎప్పుడు ఎండిపోయింది అట్లా?
ఒక్కసారి కూడా ఏంటంటే మాకు బావి అడుగు చూడలేము మేము ఇంతవరకు 10 సంవత్సరాల కాడి నుంచి. బావి అడుగు కండ నీళ్ళు పడితే మాకు మొత్తం నీళ్ళు బారేది. ఇప్పుడు అడుగు నుంచి ఇప్పుడు నీళ్ళు సరిపోకుండా అవుతుంది ఇప్పుడు ఈ రోజుల్లో.
ఇప్పుడు కేసీఆర్ రాకముందు అప్పుడు ఎట్లుండే కాంగ్రెస్?
అప్పుడు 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 ఇదే ఇట్లా ఉంది.
ఇదే కథ.
ఇదే కథ.
మరి అప్పటిదే ఇప్పుడు వచ్చిందిగా మళ్ళీ.
అప్పుడుదే ఇప్పుడు మళ్ళీ గెలిపించేదే కదా అండి.
అంటే అట్లా వచ్చిందని అనిపిస్తుంది ఇప్పుడు?
అట్లా వచ్చిందే ఇప్పుడు గెలిపించిందే పొరపాటు.
అంతేనా రేవంత్ రెడ్డికి?
రేవంత్ రెడ్డి గెలిపించే పొరపాటు అది.
ఓకే.
అదొకటే అండి. మన కాంగ్రెస్ ప్రభుత్వం అప్పట్లో ఎవరు గెలిచారు, ఎవరు బాగుపడ్డారు? లీడర్లు అప్పట్లో కాంగ్రెస్లో ఆ హయాంలో ఆ కాంగ్రెస్లో ఏది రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఈ హయాంలో రేవంత్ రెడ్డిలా ఏమైనా ఎమ్మెల్యే గెలిచిందే తప్పు.
ఉన్నప్పుడు
ఇంతవరకు వాని ముఖం లేదు, వాని ఇక్కడ చూసుడే లేదు వానికి.
అంతేనా?
అప్పుడు మా ఇప్పుడు టీఆర్ఎస్ ఉన్నప్పుడు రెడ్డి నాయకుడు వచ్చేది, తిరిగేది, చూసేది, ఏదైనా పని ఉంటే పోయి తీసుకొచ్చేది, చూసి వచ్చేది, ఏమైనా ఉంటే మాట్లాడవచ్చు. ఇక వాడు ఎక్కడ ఏ సూర్యాపేటలో ఉన్నాడో, ఏ ఖమ్మంలో ఉన్నాడో, హైదరాబాద్లో ఉంటాడు.
ఇప్పుడు మీకు rythubandhu రాకముందు ఎట్లుండే?
రాకముందు అంటే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకు rythubandhu లేదు. ఇప్పుడు కేసీఆర్ వచ్చిన కాడి నుంచి rythubandhu ఉంది. అవి అసలే బంద్ అయిపోయి ఇంకేముందండి.
బాయిల దగ్గర కరెంట్ ఉంటుంది మంచి 24 గంటలు ఇప్పుడు.
కరెంట్ మాత్రం ఉంటుంది.
కరెంట్ మాత్రం ఉంటుంది.
కరెంట్ మాత్రం ఉంటుంది. ఇప్పుడు నీళ్ళు ఉండదా? కరెంట్ ఉండదు కానీ నీళ్ళు ఉండదండి. నీళ్ళు ఉండాలి. నీళ్ళు లేని మనకేం పరిస్థితి? ఇప్పుడు చేసినాం, ఇగో కాలువ వదులుతాడేమని ఎదురు చూస్తున్నాం, చేస్తున్నాం, పంటలు పండుతున్నాం, చేస్తున్నాం. కాలువ లేదు. ఇంతవరకు కాలువ ఎక్కడెక్కడ ఎండిపోతుంది.